నిమజ్జన వేడుకల్లో వీడ్కోలు, గణనాథునికి వీడ్కోలు చెప్పేందుకు భారీ సంఖ్యలో భక్తులు ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటున్నారు. ఉదయం నుంచి గణేశుని శోభాయాత్ర అట్లా నిర్విరామంగా కంటిన్యూ అవుతుంది. సో ఈసారి ఖైరతాబాద్ మహాగణపతి 1:40 నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తయింది. ఇక ఆ తర్వాత ఖైరతాబాద్ గణేశుని క్రేజ్ అంతా ఇంత కాదు. ఆయన తర్వాత క్రేజ్ ఉన్న గణనాథుని గురించి చెప్పుకుంటే బాలాపూర్ గణేష్ అని చెప్పాలి. బాలాపూర్ గణేష్ కి సంబంధించి కూడా ఆయనకి నిమజ్జనం కూడా 4:08 పూర్తయిందనే చెప్పొచ్చు. సో ఎక్కడ బాలాపూర్ నుంచి చంద్రాయన్ గుట్ట, అట్లాగే చార్మినార్, ఆ తర్వాత వచ్చేటువంటి అఫ్జల్ గంజ్, మొహంజం మార్కెట్, దాని తర్వాత జిహెచ్ఎంసి బషీర్బాగ్ నుంచి ట్యాంక్ బండ్ వద్దకు చేరుకున్నప్పుడు బాలాపూర్ గణేశుడు. So tank bund, main tank bund, Viceroy hotel side ఉన్నటువంటి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రేన్ నంబర్ 12 వద్ద ఆయన నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తయింది. 4:08 ఖచ్చితంగా ఆయన నిమజ్జనం అయితే పూర్తి చేశారు కమిటీ సభ్యులు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, కంప్లీట్ గా జిహెచ్ఎంసీ, మున్సిపల్ అన్ని శాఖల సమన్వయంతో ఆయన నిమజ్జన కార్యక్రమం కూడా జరిగింది. సో ఖైరతాబాద్ గణనాథుడు రూపానికి ఆయనకు సంబంధించిన పూజలకు దేశంలోనే అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటే ఇక బాలాపూర్ గణనాథుడు లడ్డు వేలంపాటలో చాలా క్రేజ్ సంపాదించుకున్నాడని చెప్పొచ్చు. ఈసారి బాలాపూర్ లడ్డు వేలంపాట రికార్డు స్థాయిలో పలికిందని చెప్పాలి. 30,01,000కి కొలను శంకర్ రెడ్డి అనే వ్యక్తి సొంతం చేసుకున్నాడు బాలాపూర్ లడ్డూని. అలాంటి లడ్డు వేలంపాట తర్వాత ప్రత్యేకమైన పూజల అనంతరం లడ్డూకి సంబంధించిన పూజలు, అట్లాగే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పూజలు చేసిన తర్వాత అక్కడున్నటువంటి ఆనవాయితీ ప్రకారం, అక్కడున్నటువంటి సాంప్రదాయాల ప్రకారం ఆ ఊరు బాలాపూర్ ఊరంతా, ఊరు చుట్టూ కూడా కంప్లీట్ గా ఖైరతాబాద్ బాలాపూర్ గణనాథుని అయితే తిప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రత్యేకమైన పూజలు నిర్వహించి ఇంకా అక్కడి నుంచి చంద్రాయన్ గుట్ట, చంద్రాయన్ గుట్ట తర్వాత అఫ్జల్ గంజ్, అఫ్జల్ గంజ్ చార్మినార్, చార్మినార్ తర్వాత అఫ్జల్ గంజ్, అఫ్జల్ గంజ్ తర్వాత మోహన్జాయి మార్కెట్, మోహన్జాయి మార్కెట్ తర్వాత లబట్టి చౌరస్తా, లబట్టి చౌరస్తా నుంచి నేరుగా ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ మార్గ్ వద్దకెళ్ళి అక్కడున్నటువంటి క్రేన్ల ద్వారా బాలాపూర్ గణనాథుడిని నిమజ్జన కార్యక్రమాలు ఉండేవి. కానీ ఈసారి ప్రతి ఏడాదికి భిన్నంగా బాలాపూర్ గణనాథుడు ఖైరతాబాద్ వినాయకుడు ఏ విధంగానైతే తొందరగా నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాడో అదే విధంగా బాలాపూర్ గణనాథుడు కూడా సాయంత్రం 7 గంటల తర్వాత లేదంటే సాయంత్రం 6 గంటల తర్వాత ప్రతి ఏడాది ఆయన నిమజ్జన కార్యక్రమం ఉండేది. కానీ ఈ ఏడాది చూసుకుంటే ఖైరతాబాద్ గణనాథుడు అనుకున్న సమయానికి తొందరగానే నిమజ్జనం అయిపోయింది. అట్లాగే బాలాపూర్ గణనాథునికి సంబంధించి కూడా నిమజ్జన కార్యక్రమం ఆల్మోస్ట్ తొందరగానే పూర్తయిందని చెప్పొచ్చు. 4:08 ఎగ్జాక్ట్ గా బాలాపూర్ గణనాథునికి సంబంధించిన నిమజ్జన కార్యక్రమాల వీడ్కోలు ఘట్టం అయితే పూర్తయిందని చెప్పాలి. సో రికార్డు స్థాయిలో లడ్డు వేలంపాట పలికిన తర్వాత ప్రత్యేకమైన పూజల అనంతరం ఓల్డ్ సిటీ నుంచి దాటుకుంటూ బాలాపూర్ గణనాథుడు అయితే ట్యాంక్ బండ్ వద్దకు చేరుకొని ఇక్కడ నిమజ్జన కార్యక్రమం, ఆయన నిమజ్జన కార్యక్రమంలో కమిటీ సభ్యులతో పాటు భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున విచ్చేసి ఇక్కడ ఎంతో కోలాహలంగా జన సందోహం మధ్యలో బాలాపూర్ గణనాథునికి సంబంధించిన నిమజ్జన కార్యక్రమం ప్రధానమైన ఘట్టం కూడా పూర్తయిందని చెప్పొచ్చు. ఎంతో క్రేజ్ అసలు బాలాపూర్ గణనాథుని నిమజ్జనానికి అధిపతి అంటారు. అలాంటి బాలాపూర్ గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని చూడడానికి కూడా భక్తులు హైదరాబాద్ నలుమూలల నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క జిల్లాల నుంచి కూడా ఈరోజు ట్యాంక్ బండ్ వద్దకు ఇలాంటి నిమజ్జన వేడుకల్లో బాయ్ బాయ్ గణేష, టాటా గణేష, మళ్ళీ రావయ్యా, వచ్చే సంవత్సరం తొందరగా రావయ్యా అంటూ ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా నగరం నలుమూలల నుంచి వచ్చిన భక్త సందోహం మాత్రం ట్యాంక్ బండ్ వద్ద ఉంది. ప్రజెంట్ మనం చూడొచ్చు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి క్రేన్ నంబర్ 12 వద్ద ఉన్నాము. ఈ 12 వద్దనే బాలాపూర్ గణనాథునికి సంబంధించిన ఇక్కడనే ఆయన నిమజ్జన వేడుకలు అయితే జరిగాయి. సో భక్తులు కూడా పెద్ద ఎత్తున ఆయన ఇంత తొందరగా నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకుంటున్నాడు అనేసి ఎవరు ఊహించలేదు. కాబట్టి చాలా మంది ఇంకా బాలాపూర్ టీవీల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, చాలా మంది చూసినటువంటి సిచ్యువేషన్ వాళ్ళందరూ కూడా ఇంకొక అంటే ఖైరతాబాద్ వినాయకుడు పడిన తర్వాత చాలా షార్ట్ బ్రేక్ తీసుకున్నారు. ఒక 1.5 hour 2 hours అయితే లాంగ్ బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ టీవీల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు బాలాపూర్ గణనాథుడి నిమజ్జనానికి వచ్చేసాడు. మరో అరగంటలో 40 నిమిషాల్లో బాలాపూర్ గణనాథునికి సంబంధించిన నిమజ్జన వేడుకలు జరగనున్నాయి అని చూసిన భక్తులందరూ కూడా మళ్ళీ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోకి చేరుకుని ఆయనను చూడడానికి కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు. కానీ ఆలోపే ఆయన నిమజ్జనానికి సంబంధించి చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ఆ ఎన్టీఆర్ మార్గ్లో ఉన్నటువంటి క్రేన్ల ద్వారా 9 ఎన్టీఆర్ మార్గ్లో అయితే 9 క్రేన్లను ఏర్పాటు చేశారు అధికారులు. అట్లాగే ట్యాంక్ బండ్ వైస్రాయ్ హోటల్ కి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్ అని చెప్పాలి. ఇక్కడ 11, 12, 13 అట్లా ఇక్కడ మెయిన్ ట్యాంక్ బండ్ వద్ద 15 క్రేన్లను ఏర్పాటు చేశారు అధికారులు. సో ఈ 15 క్రేన్లలో ఎప్పుడూ బాలాపూర్ గణనాథుని ఇక్కడి నుంచి నిమజ్జనం అయితే చేయలేదు. కానీ ఈసారి ప్రతి ఏడాదికి భిన్నంగా బాలాపూర్ గణనాథుని ఇక్కడ ట్యాంక్ బండ్ వైస్రాయ్ హోటల్ లేన్లోనైతే నిమజ్జనం చేయడం జరిగింది. కాస్తింత చాలా మంది భక్తులకు కాస్త ఇది కొంత ఇన్కన్వీనియన్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బాలాపూర్ గణనాథుణ్ణి నిమజ్జనానికి అధిపతి, ఆయన నిమజ్జనం చూసేందుకు చాలా లక్షల మంది జనాలు కూడా వస్తూ ఉంటారు. ఎక్స్పెక్టేషన్స్ ఆఫ్టర్ 5 or 6 తర్వాత అనుకున్నారు. కానీ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్కి, భక్తుల ఎక్స్పెక్టేషన్స్కి ఈసారి భిన్నంగా చాలా తొందరగా బాలాపూర్ గణనాథునికి సంబంధించిన నిమజ్జన వేడుకలు అయితే పూర్తయ్యాయి. 4:08 మాత్రం ఖైరతాబాద్ గణనాథుడు గంగమ్మ వాడికి చేరుకోవడం జరిగింది. సో ఒకంత నిరాశ పరుస్తున్నప్పటికీ భక్తులకి, కానీ ఇవన్నీ కూడా త్వరితగతిన అనుకున్న టైంలో గనక నిమజ్జన వేడుకలు జరిగితే శాంతియుతంగా ఇక్కడెక్కడ భక్తులు సో కట్టలు తెంచుకొని వాళ్ళ భక్తిని చూపించుకోవడానికి కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి క్రౌడ్ని కొంత లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంచుకోవడానికో ఏంటో తెలియదు కానీ ఈసారి ఖైరతాబాద్ గణనాథుడు టైం అనుకున్న టైం కంటే ముందుగానే నిమజ్జనం అయ్యాడు. అట్లాగే ఇప్పుడు బాలాపూర్ గణనాథుడు చూసుకుంటే కూడా అనుకున్న టైం కంటేనే ముందుగా, అట్లాగే ప్రతిసారి ఎక్కడైతే క్రేన్లో వేస్తారో ఆ క్రేన్కి భిన్నంగా ట్యాంక్ బండ్ వైస్రాయ్ హోటల్లో ఉన్నటువంటి క్రేన్ నంబర్ 12 వద్ద ఈసారి బాలాపూర్ గణనాథుడు అయితే నిమజ్జనం జరిగింది. ఆయన చాలా క్రేజ్ ఉంది లడ్డు విషయంలో, ఆయన వేలంపాట విషయంలో చాలా క్యూరియాసిటీ ఉంటుంది. ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన జిల్లా వాసులే కాదు, దేశ విదేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఆయన లడ్డు వేలంపాట టైంలో ఖచ్చితంగా సోషల్ మీడియా కావచ్చు లేదంటే టీవీలకు అతుక్కుపోయి ఉంటారు. ఈసారి చాలా వరకు రికార్డు బ్రేక్గా 30,01,000కి ఈసారి లడ్డు వేలంపాట కొలను శంకర్ రెడ్డి అయితే సొంతం చేసుకున్నటువంటి సిచ్యువేషన్. సో ఆ లడ్డు తీసుకున్న వాళ్ళకు అంత మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది అన్న ఒక ప్రగాఢ నమ్మకంతోనైతే ఆయన లడ్డును సొంతం చేసుకుంటుంటారు ప్రతిసారి. సో 30 సార్లు వేలంపాట పాడితే 9 సార్లు కొలను ఫ్యామిలీ వాళ్ళే సొంతం చేసుకున్నటువంటి ఘనత వాళ్ళకి దక్కిందనేసి చెప్పొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఒక్కసారి మనం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు చూసుకుంటే ఎంతో ఆశతో బాలాపూర్ గణనాథునికి సంబంధించిన నిమజ్జన కార్యక్రమాలను చూడడానికి వచ్చిన వాళ్ళు కాసింత నిరాశ చెందిందని చెప్పొచ్చు. సో గణనాథులకు సంబంధించిన శోభయాత్ర కూడా చాలా స్లోగానే జరుగుతుంది. ఎందుకంటే ఉదయం నుంచి చాలా ఇంట్లల్లో పెట్టుకున్నటువంటి గణనాథులు మెల్లిగా ఇక్కడ ట్యాంక్ బండ్ వద్దకు వచ్చినప్పటికీ 1:30 మాత్రం ఖైరతాబాద్ గణనాథుడు ట్యాంక్ బండ్ వద్దకు చేరుకొని ఆయన నిమజ్జన వేడుకలు అయితే జరిగాయి. సో చాలా క్రేజ్ ఉంటది నిమజ్జన వేడుకలు చూడడానికి. భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. కొంతమంది భక్తుల్ని కూడా మనం మాట్లాడిద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
జియా కూడా
జియాగూడ. ఎట్లుంటది ట్యాంక్ బండ్ దగ్గర ఈ నిమజ్జన వేడుకల టైంలో?
ఓల్డ్ సిటీ చాలా మంచిగా ఉండేది. నేనైతే ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చూడడానికి వచ్చాను.
వచ్చినావు, మంచిగా అనిపిస్తుందా?
చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగున్నాయి.
ఏర్పాట్లు ఎట్లున్నాయి?
కానీ ఒక్కటి కూడా అది నిమజ్జనం చూడలే, చూడాలి అని ఉంది.
చూడలే. అన్న, పొద్దున్నుంచి ఏమన్నా వినాయకుల నిమజ్జనం చేయడం ఖైరతాబాద్ కావచ్చు, బాలాపూర్ కావచ్చు చూసినా?
ఇప్పుడు వచ్చాను నేను చూడడానికి, చాలా బాగుంది,
ఇప్పుడు వచ్చి మంచిగా అనిపిస్తుందా? అంటే ప్రతిరోజు మనము ఆఫీసులు, ఇల్లు లేకపోతే వ్యాపారాలని బిజీ బిజీగా ఉంటాం. ఈరోజు దానికి భిన్నంగా కొంత పబ్లిక్ మధ్యలో తిరగడం కానీ, వినాయకుని ఉత్సవాల్లో పాల్గొనడం కానీ ఎట్లుంది?
చాలా బాగుంది అనిపిస్తుంది. రోజు బిజీ లైఫ్లో జర కొద్దిగా రిలీఫ్ అయినట్టుగా అనిపిస్తుంది.
టెన్షన్ టెన్షన్ ఉంటుంది.
బాగుంది.
సార్, మీరే ఎక్కడి నుంచి వచ్చారు?
బీరంగూడ నుంచి వచ్చినాం మేడం. ఈ ఖైరతాబాద్ గణేష్ చూడడానికి స్పెషల్గా అక్కడి నుంచి వచ్చినాము. పొద్దున్న 5 గంటలకు లేచి 8 గంటలకల్లా ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే పోయినసారి మిస్ అయిపోయినాము. ఎందుకంటే జల్దీ పడ్డది పోయినసారి, మేము అంత జల్దీ పడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
అందుకని చెప్పేసి ఈసారి 5 గంటలకు లేచి పొద్దున్న 8 గంటల వరకు వచ్చేసిన. చాలా బాగా అనిపించింది. దగ్గరుండి చూసాము, చాలా బాగా అనిపించింది మాకు మేడం. చాలా సంతోషంగా ఉంది.
అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది,
చాలా సంతోషం. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అట్లా.
హ్యాపీ ఫీల్ అయ్యాను.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ బిఎం రెడ్డి కాలనీకి వెళ్ళి గణేషులు ఒకటి కూడా లేవమ్మా, చాలా బోర్ కొడుతుంది గణేషులు లేనందుకు.
బిఎన్ రెడ్డి. అంటే కొంత ఎండపూట కంటే కొంత సాయంత్రం టైంలో వినాయకుడి శోభయాత్ర తీస్తే బాగుంటది. ఇప్పుడు గల్లీ గల్లీ నుంచి గణనాథులు బయటకు వస్తూ ఉంటారు. సో కాసేపు ఉండి చూసి వెళ్తుంటారా, లేదంటే కొంచెం సేపు వెళ్ళిపోతా?
చూసే ఇంత దూరం వచ్చినాక ఉండాలి కదా, ఉండి చూసి ఆ దేవుని దర్శనం చేసుకొని వెళ్దామని అనుకుంటున్నాము. రావడానికి ఒక గంట పట్టింది, అప్పుడు వెళ్తే ఏం బాగుండు.
ఏ నుంచి వచ్చినావమ్మా?
బిఎన్ రెడ్డి మా హస్బెండ్ ఆయన చూసి జనాభా బాగుంది, అంతా బాగుంది, కానీ వినాయకులే లేరు. ఒక్కరన్నా గణనాథం చూసి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
గణేషులు లేక బోర్ కొడుతుంది అంతే, ఏం లేదు.
బోరు కొడుతుంది అంతే.
గణేషులు లేనందుకు చాలా బోర్ కొడుతుంది.
అంటే గణేషులు తక్కువ జనాలు ఎక్కువ.
ఎక్కువండ్రు, జనాలు ఎక్కువండ్రు.
జనాలు ఎక్కువ. అది ఎప్పుడో చాలా మంచిగా ఉండేది, మళ్ళీ ఈసారి గణేష్ లేదే ఒకటి కనిపిస్తలేదు మాకు.
ఏర్పాట్లు ఎట్లున్నాయన్న? మంచిగా
అదే.
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి, ఎప్పటికీ బాగానే ఉంటాయి. ఇక్కడ ట్యాంక్ బండ్ అంటేనే ఫేమస్ మనకు తెలంగాణకి.
ఫేమస్. సో ఎక్కడెక్కడి నుంచో తెలంగాణ నలుమూలల నుంచి ట్యాంక్ బండ్ కు భక్తులు వచ్చారనేసి చెప్పొచ్చు గణేష్ నిమజ్జన వేడుకల్లో పాల్గొనేందుకు. కానీ కాస్త నిరాశగా ఉన్నారు పబ్లిక్ అంతా. ఎందుకంటే ఖైరతాబాద్ గణనాథుడు చూసుకుంటే 1:30 సమయం అరౌండ్ ఆ సమయంలోనే నిమజ్జనం అయిపోయింది. అట్లాగే బాలాపూర్ గణపతి విషయానికి వస్తే కూడా 4:08 ఎగ్జాక్ట్ గా ఆయన నిమజ్జనం కూడా అయిపోయింది. ఇది ప్రతి ఏడాదికి భిన్నంగానే జరిగిందని చెప్పొచ్చు. కాస్త పబ్లిక్ లో అయితే నిరాశ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, దాదాపు టైం గడుస్తున్న కొద్దీ గణనాథుల్లో నిమజ్జనానికి వచ్చే వాళ్ళు శోభయాత్ర చాలా తక్కువగా ఉన్నప్పటికీ పబ్లిక్ మాత్రం చాలా క్యూరియాసిటీతో ఉన్నారు. వచ్చేటువంటి వినాయకులను చూసి వెళ్దామన్న ఒక ప్రగాఢ నమ్మకంతో, వినాయకుల శోభయాత్రలో పార్టిసిపేట్ చేయాలన్న ఒక నమ్మకంతో మాత్రం ట్యాంక్ బండ్ వరకు వచ్చారు. చూడాలి ఈయన శోభయాత్ర టైం గడుస్తున్న కొద్దీ ఇంకా ఏమైనా పెరుగుతుందో. ఎందుకంటే గల్లీల్లో ఉన్నటువంటి బడా గణేషులందరూ ఇప్పుడిప్పుడే మెల్లగా బ్యాండ్ బాజా భజంత్రులు డీజే సప్పుళ్లతో ఇప్పుడిప్పుడే బయటికి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు తెలుస్తున్నటువంటి సమాచారం మేరకుంది.